ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి స్తోత్రాలు, అనేకమైనటువంటి దేవతారాధన, అనేక విషయాలు మీకు నేను చర్చిస్తూ ఉన్నాను మీతో. ఏమండి, ఇన్ని దేవతలకు స్తోత్రపారాయణాలు చెప్తే మేము ఏ దేవతను ఆరాధించాలి అనేటటువంటి సందిగ్ధతలో మీరు ఉంటారు. చూడండి, లోకో భిన్న రుచి అన్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి రుచి ఉంటుంది. అలాగే పరమాత్మ ఒక్కడే అయినప్పటికీ అనంతకోటి నామాల్లో ఏదో ఒక నామాన్ని, ఏదో ఒక నామం పైన మనం శ్రద్ధ వహిస్తాం. ఒకరికి రాముడంటే ఇష్టం, మరొకడికి దేవి అంటే ఇష్టం, మరొకడికి ఈశ్వరుడంటే ఇష్టం, మరొకడికి నారాయణుడంటే ఇష్టం. ఇలా అనేకమైనటువంటి వారు ఉంటారు. కానీ సర్వదేవా నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటారు. ఆకాశం నుంచి పడినటువంటి ఆకాశం పతితం తోయం యథాగచ్చతి సాగరః సర్వదేవా నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని మనకు చెప్తుంది. ఆకాశం నుండి పడినటువంటి వర్షము భిన్న భిన్నమైనటువంటి నదుల ద్వారా ప్రవహించి తిరిగి ఎక్కడికి చేరుకుంటుంది? సముద్రంలోకి చేరుకుంటుంది. అలాగే నువ్వు ఏ దేవతను ఆరాధించినా నువ్వు చేరుకునేది, సిద్ధి పొందేది ఆ పరమాత్మనే. ఆ పరమాత్మే నీ యొక్క అభిరుచిని బట్టి ఆ దేవత ద్వారా నీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కనుక ఈరోజు నేను చెప్పేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. నేను చెప్పేది ఉత్కృష్టమైనని నేను అనుకుంటాను, మీరు మాటి మాటికి అనుకోవచ్చు, ఏం స్వామి ప్రతిదీ ఉత్కృష్టం అంటుంటారని. నా దృష్టిలో ధర్మశాస్త్రమే ఉత్కృష్టమైనటువంటిది. ఈరోజు దత్త సంప్రదాయాన్ని పాటించేటటువంటి వారు ఇక్కడ చూడండి, దత్త అనేటటువంటిది ఒక చిన్న విషయం కాదది. స్మరణమాత్ర సంతుష్టాయ అన్న, కేవలం స్మరించినంత మాత్రమన చేతనే అన్నీ కూడా అందించేటటువంటి వాడు, భయాన్ని తొలగించేటటువంటి వాడు, మానవుడిని ఏ గ్రహములైతే శాసిస్తుంటాయో, ఏం శాసిస్తాయి? పూర్వానుష్ఠానంలో చేసినటువంటి కర్మలను అనుగుణంగా అవి ఫలితాలు అందిస్తూ ఉంటాయి. వాటికై అవి ప్రత్యేకించి వీడిని మేము సతాయించాలి, వీడిని మేము దుఃఖింపజేయాలనే ఉద్దేశం గ్రహాలకు ఉండదు. గ్రహాలకు ఉన్నటువంటి మరొక విశేషమైనటువంటి ఎక్కడ భగవన్నామం వినిపిస్తుందో వారు అక్కడ శాంతి స్వరూపులై ఇవ్వాల్సినటువంటి ఎంతటి ఘోరమైనటువంటి పాప ఫలితమైనా వారు సునాయాసనంగా దాటుకునేటటువంటి విధానంగా మనకు భగవత్ ప్రేరితం చేత వాళ్ళు అలా మనకు అందిస్తారు. కనుక ఇది దత్తాత్రేయుని యొక్క కల్పంలో ఉండేటటువంటి ఒక దత్త స్తవము నేను మీకు చెప్తాను. పూర్వం నేను దీన్ని ఆడియోలో చెప్పినాను, అది అందరికీ అంది ఉండొచ్చు. ఎందుకంటే ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ కాకుండా ఈ స్టేటస్ చూసేటటువంటి పుణ్యాత్ములు ఉంటారు, వారికి కొంతమందికి తెలుసు ఇది. కానీ దీన్ని ప్రత్యేకించి నేను వీడియో ఈరోజు చేస్తున్నాను. ఇది ఎలాంటి బాధల్ని మనకు అంటే మానవ జీవితంలో నడిచేటటువంటి వారు జీవన ప్రయాణంలో మనం నడుస్తున్నప్పుడు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యకు ఇది ఈ దత్త కవచం, ఈ దత్త స్తవం అనేది అంత వజ్రాయుధం లాంటిది, బ్రహ్మాస్త్రం లాంటిది. ఏముంటాయి ప్రయాణంలో? గ్రహబాధలు ఉంటాయి, అలాగే చోరబాధలు ఉంటాయి, భూతప్రేత పిశాచాది బాధలు ఉంటాయి, రుణ బాధలు ఉంటాయి, కామ్యాలు నెరవేర్చుకునే దానికోసంగా నానా విధములైనటువంటి కర్మలు చేసి ఫలితం దక్కక రోధించేటటువంటి వారి కోసం ఒకటేమిటి, మానవుని యొక్క జీవితము సాపీగా నడుస్తూ భోగము మోక్షము రెండింటిని కూడా ప్రసాదించేటటువంటి ఒక దివ్యమైనటువంటి దత్తస్తవం మీకు అందిస్తున్నాను. కేవలం రోజుకు ఒక్క పర్యాయం చదివినా చాలు, నీ జీవితం బాగుపడిపోతుంది. చూడండి, చెప్పాం కదా, ఒక 2 రోజులు పారాయణం చేసి ఇదేదో కష్టంగా ఉందిలే, ఏం ఫలితం కనపడలేదు అని మాత్రం ఆలోచించి వదిలేస్తే ఫలితం ఉండదు. దేనికైనా ఒక సమయం ఉంటుంది. బీజాన్ని నాటినావు, అది వృక్షంగా మారటానికి కొంత సమయం పడుతుంది. అంతేగాని వేసిన రెండో రోజే వెళ్ళి మీరు బొట్టెత్తుకొని వెళ్ళావనుకో ఫలాల కోసం, వాడిని ఏమంటారు? వెర్రివాడంటారు. అది భూమిలోకి వెళ్ళాలి, వేర్లు రావాలి, అక్కడి నుంచి వృక్షంగా ఎదగాలి, పుష్పించాలి, అప్పుడు ఫలితం అనేది లభిస్తుంది. ఇలాగే మంత్రశాస్త్రానికి కూడా మంత్రానుష్ఠానం కానీ స్తోత్రపారాయణం కానీ ఏదైనా కూడా దానికి ఒక సమయం పెట్టాడు. మినిమం ఒక మండలం రోజుల్లో అది వికసించటం మొదలు పెడుతుంది.
ఒక మండలం చేసినామనుకో, ఒక 40 రోజులు 45 రోజులు చేసినామనుకోండి, ఆ ఫలితాలు మీకు కనిపించటం మొదలు పెడతాయి. ఏది? మీలో శ్రద్ధ అనేటటువంటిది ఉంది. ఏదో చూస్తాం, ఏదో చెప్పారు కదా, దాన్ని కూడా చూస్తే పోలే అనేటటువంటి సంశయాత్మక దృష్టితో చూసామనుకోండి, ఫలితం ఉండదు. అసంశయ నహ సుఖం అంటే ఆ సంశయగ్రస్తుడికి నా సుఖం, సుఖం ఉండదు వాడికి. కనుక ఈ యొక్క దత్త స్తవాన్ని మనం పారాయణం చెయ్యాలి. రోజుకొక్కసారి చాలు. ఇది మీకు 5 నిమిషాలు కూడా పట్టదు, అంత చిన్నది. కానీ ఫలితము అమోఘమైనటువంటిది ఫలితం చెప్తాడు. ఎన్నామస్మరణ దైన్యాం పాప తాప నశ్యతి అంటాడు. ఎవడు ఈ స్తవాన్ని పారాయణం చేస్తాడు, దత్తనామాన్ని స్మరణిస్తాడు, వాడికి ఏముంది? పాపములు తాపములు రెండూ కూడా నశించిపోతాయి. అదే భీతి గ్రహార్తి దుస్వప్న అన్నాడు. గ్రహముల చేత పీడింపబడేటటువంటి వారు, అయ్యో గ్రహముల స్థితి బాగలేదండి, జాతకం చూపించుకున్నాము, మా గ్రహాల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, అనేకమైనటువంటి శాంతులు చెప్తున్నారు, ఆ శాంతులు చేసుకునేటటువంటి ఆర్థిక శక్తి మాకు లేదు, మేము ఎలా వాటిని ఎదుర్కొనాలి ఉంటారు కదండి అందరూ అలాంటి వారు. వారందరికీ కూడా ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. అందుకనే భీతి గ్రహార్తి, గ్రహాల యొక్క భయమే అవసరం లేదు. దుస్వప్నం అన్నారు. కొంతమందికి స్వప్నాల మీద చాలా ఇది ఉంటుంది. ఉదయాన్నే లేయంగానే తను కాంచిన స్వప్నం గురించి, అయ్యో స్వప్నంలో పాము కనిపించింది, పలాంది కనిపించింది, ఏమవుతుందనేటటువంటి భీతిలో ఉంటారు. అలాంటి భీతిని కూడా తొలగించేటటువంటి దివ్యమైనటువంటి స్తవము మనకు శ్రీ దత్త స్తవం. రోగాన్నశ్యతి, ఇవే కదండి మనకు. అందులో ఈ యొక్క పరిస్థితుల్లో మనకు రోగాలు లేనటువంటి వారు లేరు. క్యాన్సర్ వ్యాధి విజృంభిస్తుంది, ఎప్పుడు ఏ రోగం వచ్చి పైన పడిపోతుందో తెలియదు. అర్థమవుతుందా? ఏ హాస్పిటల్కి వెళ్ళినా రోగుల సంఖ్య నానాటికి పెరుగుతుంది. డాక్టర్ల సంఖ్య ఎలా అయితే పెరుగుతుందో రోగుల సంఖ్య కూడా అలాగే పెరుగుతుంది. కనుక రోగాల నుండి ముక్తిని కోరేటటువంటి వారు ఈ యొక్క స్తవాన్ని పారాయణం చెయ్యాలి.
ఏవండి, విటమిన్ ట్యాబ్లెట్ ఉదయాన్నే ఒకటి వేసుకుంటావు, బీపీ ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటావు. నీకు ట్యాబ్లెట్ మీద ఉన్నటువంటి నమ్మకము భగవంతుని మీద ఉండదు. ఉండిందే నీ జన్మధన్యం. అలాగే ఏ విధంగా అయితే నువ్వు విటమిన్ ట్యాబ్లెట్ వేసుకుంటావో శక్తికి బలానికి, ఒక 5 నిమిషాలు దీన్ని చదివి నీ యొక్క శరీరాన్ని రోగభూయిష్టం కాకుండా, రోగానికి గురి కాకుండా చేసుకోలేవు. మరి అంత సోంబేరివే, ఆలోచించు. కనుక రోగాలు రావు, దీర్ఘమైనటువంటి ఆయుష్, ఆరోగ్యంగా ఉండాలి అనేటటువంటి వాడు ఈ యొక్క దత్తస్తవాన్ని పారాయణం చేసే తీరాలి. ఇంకొకటి, వైద్యాధికృత మంత్రాధి ప్రయోగా యస్య కీర్తనాత్ నశ్యతి. ఇది ఎలాంటిదంటే, కొంతమంది నాకు ఫోన్ చేస్తుంటారు, స్వామి మాకు శత్రువులు ఎక్కువైనారు, మా మీద ఏదో ప్రయోగం చేసినారు, కనుక మా సంసారం అంతా అల్లకల్లోలంగా ఉన్నది, మా మీద ఏదో చేతబడి చేసినారని మాకు అనిపిస్తుంది, ఏదైనా పరిష్కారం చెప్పండి అని నాకు ఫోన్ ద్వారా కూడా కొంతమంది విన్నవించుకొని ఉన్నారు పాపం. అలాంటి వారు కూడా మాకు శత్రువులు ఎక్కువైపోయినారండి, వారి దృష్టి మా మీద పడింది, మా సంసారం ఎక్కిరాటం లేదు అనేటటువంటి వారు కూడా ఉంటారు. అందరూ బ్రహ్మజ్ఞానులు కాదు కదండి. అజ్ఞానంతో ఉన్నప్పుడు ఈ సమస్యలన్నీ ఉంటాయి. కనుక అలాంటి వారికి అదే చెప్తున్నారు, వైర్యాధికృత మంత్రాది ప్రయోగం. వైరం చేత నీ మీద ఏదైనా మంత్ర ప్రయోగం చేసినారనుకోండి, అలాంటి సందర్భాల్లో లేదు మాకు చేతబడి చేసినారు అనేటటువంటి అపోహలో ఉండేటటువంటి వారు, ఒకవేళ నిజంగా చేసినారే అనుకో, అలాంటి వారు కూడా ఈ శ్రీ దత్త స్తవాన్ని పారాయణం చేసినావా చిటికలో నీకు ఉపశమనం లభిస్తుంది. ఎవరైతే నీ మీద దుష్ప్రయోగం చేసినారో వారికి తిరిగి కొడుతుంది, వారి సంసారం ధ్వంసం అయిపోతుంది. అంతటి గొప్ప శక్తి గల బ్రహ్మాస్త్రం ఇది ఈ దత్త స్తవమని. జయాలాభాయశ, జయము కలుగుతుంది, ప్రతి పనిలో కూడా జయం కలుగుతుంది. లాభము, ప్రతి పని లాభం కోసంగానే వ్యాపారస్తులు దీన్ని పారాయణం చేశారనుకోండి, వాడికి వ్యాపారంలో లాభం లభిస్తుంది, విజయాలు సిద్ధిస్తాయి. అలాగే కామదాదొత్తస్యాం యస్తవం, సమస్తమైనటువంటి కోర్కెలను తీర్చేటటువంటిది.
అలాగే భోగమోక్ష ప్రదాస్యేవం పటే దత్త ప్రియో భవత్. భోగము పూర్వం చెప్పినాను నేను. భోగం ఎలా ప్రాప్తిస్తుంది? మా ప్రతి ఒక్క వ్యక్తి కూడా భోగం కోసం తపిస్తాడు. ఆ భోగం అనేది దానం వల్ల లభిస్తుందని, ఆ దానం చేసేదానికి శక్తి కావాలి. ఆ శక్తి నీకు దత్తస్తవం ద్వారా లభిస్తుంది. అర్థమవుతుందే? ఇక మోక్షం అంటే ఏమిటి? పూర్వం చెప్పాను, మోహక్షయం కావటమే మోక్షమన్నారు. ఇన్ని ప్రయోజనాలు మనకు ఈ యొక్క దత్తస్తవంలో కనపడుతున్నాయి. కనుక శ్రద్ధ కలిగినటువంటి వాడు ప్రతినిత్యము నువ్వు ఏ దేవతారాధనన్నా చేసుకో. ఎందుకంటే గురు సంప్రదాయానికి సంబంధించినటువంటి చాలామంది చూడండి ఏదో కామ్యాల కోసంగా గురుచరిత్ర పారాయణం చేస్తున్నారు, మంచిది, శుభం. కానీ ఇదే స్తవాన్ని నువ్వు ఓ 40 రోజులు నువ్వు ఒక దీక్షగా జపం చేసావనుకో, త్రిసంధ్యల్లో చేసినావనుకో, నీ రాతే మారుతుంది. సమస్త గ్రహములు నీకు అనుకూల ఫలితాలు ఇచ్చేదానికి పోటీ పడతారు. మనశ్శాంతి లభిస్తుంది, పుత్రుల వల్ల సుఖం లభిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటిది మనకు దత్త కల్పంలో కనిపిస్తుంది. ఇది అంత అద్భుతమైనటువంటి స్తవం ఇది. కనుక ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ యొక్క దత్తస్తవ పారాయణం చేసి మీ మీ కామ్యాలందరినీ అన్నీ కూడా నెరవేర్చుకొని సుఖశాంతులతో వర్ధిల్లాలనేటటువంటి ఉద్దేశంతో మీకు నేను ఈ ముందు ఉంచిన. ఇది స్తవం కావాల్సినటువంటి వాడు వెతకండి, ఎక్కడేం దొరుకుతుంది ఇది. ఇదేదో రహస్యమని కాదు, దత్తకల్పంలో ఉంటుంది. వెతికినా దొరకనటువంటి వారు, అయ్యో మాకు లభించలేదనేటటువంటి వారు, దత్తాత్రేయ గురువులు ఎట్టా, గురువులు ఎప్పుడైనా కూడా సంతోషంతో మీకు అందిస్తారు వీటిని. అలాంటి గురువుల్ని ఆశ్రయించి వారి దగ్గర సవినయంగా సంప్రదాయబద్ధంగా వారిని అర్థించండి. దక్షిణ తాంబూలంతో వారిని సంతోషపెట్టండి. అలా వారి ద్వారా ఈ యొక్క దత్తస్తవాన్ని గ్రహించండి. లే స్వామి మాకెవ్వరూ కూడా లభించలేదు, లేరు, తెలీదు అనేటటువంటి వాడు, ఎందుకంటే అన్నీ నాకే తెలుసు అని అనుకోవటం నా అహంకారం అవుతుంది. మహాత్ములు రాసినటువంటి గ్రంథంలో ఉన్న విషయాలే కదా మీకు నేను చర్చిస్తున్నాను. నా తపోబలంతో ఉన్నటువంటి విషయాలు మీకు నేను అందించను, ఎందుకంటే గ్రహించలేరు.
అది స్వ అనుభవం. అది స్వ అనుభవం మీకు రావాలంటే మీరు అనుష్ఠానం చేయాలి. అర్థమైంది నాయన? కనుక అలాంటి వారు కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేస్తే ఈ స్తవాన్ని మీకు నేను అందిస్తాను. చక్కగా పారాయణం చేయండి. ఒక 5 నిమిషాలు పడుతుంది. ఉదయం ఒకసారి, సాయంత్రం. అయ్యో ఆఫీసు పని మీద వెళ్ళేటటువంటి వారు సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చి, వర్క్ నుంచి వచ్చి చక్కగా స్నానం చేస్తారు కదండి. ఓ 10 నిమిషాలు అట్లా దైవ సన్నిధిలో కూర్చొని, నువ్వేం ధూప దీప నైవేద్యాలు ఏం అవసరం లేదు, ప్రశాంతంగా ఎక్కడైనా కూర్చొని ఈ స్తవాన్ని నీ శక్తి కొద్ది 3 సార్లు పారాయణం చెయ్యి, లేదా 11 సార్లు పారాయణం చెయ్యి, చిన్నదే కనుక చేసి తరించి ఆనందంగా. ఎందుకంటే జీవితం ఆనందమయం చేసుకునే దానికి మహర్షులు మనకు అనేకమైనటువంటి ఉపాయాలు చెప్పినారు. కానీ మనకు నమ్మకం ఉండదు. మెయిన్ ఇక్కడ వచ్చినటువంటి ఆ బాధ ఏంటంటే నమ్మకం ఉండదు. ఆ వాటి వల్ల ఏమి ఉపయోగం ఉండదులేండి, వీడు చేయకుండానే చెప్పేస్తూ ఉంటారు. కనుక ఈ స్తవాన్ని కావాల్సినటువంటి వారు నెంబర్ చెప్పాను కదా, 9966690246 కాల్ చేస్తే ఈ స్తవాన్ని అందిస్తాను. చక్కగా పారాయణం చేసుకొని పిల్లా పాపలతో ఆనందంగా వర్ధిల్లతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.